దేవుని నిబంధన. ఏమి నిబంధన? దేవుడు మనతో చేసిన నిబంధన ఏంటి? మనతో చేసిన నిబంధన ఏంటండి? నిబంధన ఇప్పుడు చదివాంగా, ఇప్పుడు చదివాం. ఐగుప్తు దేశంలో నుంచి వచ్చినప్పుడు అంటే ఐగుప్తు దేశం నుంచి ఎందుకు వచ్చారు వాళ్ళు? ఎందుకు వచ్చారండి? ఐగుప్తీయుల బానిసత్వం నుంచి దేవుడు విమోచింపగా వాళ్ళు వచ్చారు. ఆ వచ్చినప్పుడు, ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు నేను మీతో ఒక నిబంధన చేసి ఉన్నానని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే ప్రియులారా, మీ మధ్యన ఆత్మ ఉన్నది కనుక మీరు భయపడకుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి, ఐగుప్తీయుల బానిసత్వం నుంచి వచ్చినప్పుడు ఇచ్చిన వాగ్దానం అయితే, మనకు ఎటువంటి వాగ్దానం ఇక్కడ? పాపమనే బానిసత్వం నుంచి మిమ్మల్ని విమోచించి మిమ్మల్ని మంచి మార్గంలో తీసుకొని వచ్చుటకు నీ పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించిన, మీరు భయపడకుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనం పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మనం భయపడే అవసరం లేదు. భయం ఎందుకండి? భయం ఎందుకండి? భయం ఎందుకు? యేసే ఉన్నాడు కదా. మనుషులు ఎవరు నీ తోడు లేకపోయినా, మనుషులు ఎవరు నీ దగ్గర లేకపోయినా, నిన్నెవరు చూడ చూడకపోయినా యేసే ఉన్నాడు, ప్రభు ఉన్నాడు, దేవాదేవుడు ఉన్నాడు. నీకు భయం ఉండకూడదు. దేవుడే మన ధైర్యం, దేవుడే మన రక్షణ, దేవుడే మన సర్వస్వం అని మనం ధైర్యం కలిగి మనం ఉండాలి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనం భయపడకుండా ఉండాలంటే దే ఏం కావాలి? దేవుని ఆత్మ కావాలి. మరి తర్వాత మనం ఉద్యోగం చేసేవాళ్ళైనా, చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా ఉద్యోగం చేసేవాళ్ళైనా, పొలాల పని చేసేవాళ్ళైనా, ఇంకా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళైనా, వ్యాపారం చేసేవాళ్ళైనా, వాళ్ళు దేవుని ఆత్మ ఉంటే వాళ్ళు సాక్షులుగా జీవిస్తారు. వీళ్ళందరూ కూడా అందరూ ఒకే పని చేయరు, అందరూ ఒకే పని చేసి జీవించరు, ఒక్కొక్కడు ఒక్కొక్క పని చేసి జీవిస్తూ ఉంటారు. కానీ దేవుళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా సాక్షులే, వారందరూ కూడా. మరి మీ సాక్ష్య జీవితాన్ని ఏ పని చేస్తూ ఉన్నా సరే మీరు సాక్షులుగా జీవించాలంటే దేవుని ఆత్మ కావాలి.